నేర్చుకోబోయే ఆ అంశముకు టైటిల్ ఏంటి అన్నప్పుడు, శ్రీమతి నోవాహు గారి సతీమణి అనే ఒక మంచి అంశాన్ని బైబిల్లో నుండి మనమందరం కూడా మరి ఆలోచన చేయబోతున్నాము. మరలా చెబుతున్నాను, శ్రీమతి నోవాహు గారి సతీమణి. మరి ఈ టైటిల్ ఎందుకు ఈ టైటిల్ మరి పెట్టడం జరిగిందంటే, మరి బైబిల్ గ్రంథంలో ఆమె పేరు అనేది రాయబడలేదు. నోవాహు గారి మిసెస్ పేరు బైబిల్ గ్రంథంలో రాయబడలేదు గనక శ్రీమతి నోవాహు గారి సతీమణి అని మరి టైటిల్ మరి నేను పెడుతున్నాను. మంచిది. మరి బైబిల్ గ్రంథంలో మనం ఆలోచన చేయగలిగితే ఎందరో పేర్లు బైబిల్ గ్రంథంలో వ్రాయబడలేదు. చాలామంది పేర్లు బైబిల్ గ్రంథంలో రాయబడలేదు. మరి పేర్లు రాయబడనంత మాత్రాన వాళ్ళ గురించి మనం నేర్చుకోవలసింది లేదా అంటే, వాళ్ళ గురించి మనం నేర్చుకోవలసింది చాలా ఉంది. మన ఉదాహరణకు మనం బైబిల్ గ్రంథంలో చూడగలిగితేనండి, ఇప్పుడు నోవాహు గారి భార్య పేరు రాయబడలేదు, అలాగే యోబు గారి భార్య పేరు రాయబడలేదు, అలాగే మనోహ గారి భార్య పేరు బైబిల్ గ్రంథంలో రాయబడలేదు. ఇలా చాలా మంది పేర్లు బైబిల్ గ్రంథంలో రాయబడలేదు. మరి రాయబడనంత మాత్రాన వాళ్ళ పేర్లు లేకపోయినా మనము నేర్చుకునేది ఏమైనా ఉన్నదా అంటే, మనము నేర్చుకునేది ఉన్నది అని యేసుక్రీస్తు వారు మాట్లాడుతున్నారు. దయచేసి అందరం కూడా లూకా సువార్త పరిశుద్ధ దేవుని గ్రంథములో నుండి లూకా సువార్త 17వ అధ్యాయము, లూకా సువార్త 17వ అధ్యాయము 32వ వచనాన్ని చాలా జాగ్రత్తగా మనం అందరం కూడా మరి చదువుకుందాము. లోతు భార్యను జ్ఞాపకము చేసుకొనుడి. ఇక్కడ లోతు గారి భార్య పేరు కూడా వ్రాయబడలేదు, లోతు గారి భార్య పేరు కూడా రాయబడలేదు. అయితే లోతు భార్యను జ్ఞాపకము చేసుకోండి అంటే ఒక పాఠము నేర్చుకోండి. ఆమె పేరు రాయబడకపోయినా ఒక పాఠాన్ని నేర్చుకోండి, ఒక పాఠాన్ని నేర్చుకోండి అంటున్నాడు. దీన్నే వైద్య భాషలో, వైద్య పరిభాషలో ఏమంటారంటే అనాటమీ అంటారు. దీన్ని అనాటమీ అంటారు. అంటే ఒక శవాన్ని ముందు పెట్టి పాఠము నేర్చుకుంటే దాన్ని అనాటమీ అంటారు దాన్ని. ఇప్పుడు యేసుక్రీస్తు వారు అనాటమీ చెబుతున్నాడు. ఎప్పుడో లోతు కాలంలో జరిగింది ఆయన చెబుతున్నాడు, లోతు భార్యను జ్ఞాపకము చేసుకోండి, లోతు భార్యను జ్ఞాపకము చేసుకోండి. కాబట్టి మనము మరి పేరు రాయబడలేదు, నోవహు గారి మిసెస్ గారి పేరు రాయబడలేదు. మరి ఆమె మనకి ఏమేం పాఠాలు నేర్పిస్తుందో చాలా అద్భుతమైన మరి ఆ అంశాలు మనం అందరం కూడా, కొన్ని పాయింట్స్ మనం అందరం కూడా నేర్చుకుందాము. మరి ప్రపంచంలో మనం చూడగలిగితే ఎందరో స్త్రీలు ఉన్న ఒక నలుగురు స్త్రీలు మాత్రమే రక్షించబడ్డారు. అందులో ఈ నోవాహు గారి మిసెస్ గారు, నోవాహు గారి మిసెస్ గారు.
ఇక మరి మనం ఆలోచన చేయగలిగితే ఒక నోవాహు గారి మరి ఫ్యామిలీలో కాకుండా ఒకవేళ వేరే ఫ్యామిలీలో గనక ఈ యొక్క నోవాహు గారి భార్య ఉండి ఉంటే ఆమె పరిస్థితి ఏంటో మీరు ఆలోచించండి, ఆమె పరిస్థితి ఏంటో మీరు ఆలోచించండి. కాబట్టి మరి ఎందుకు మనం చూడగలిగితే నోవాహు గారిని మరి ఆయన యొక్క క్యారెక్టర్, ఆయన యొక్క భక్తి గురించి మనం ఆలోచన చేయగలిగితే, ఆయన ఎలాంటి వారో, ఆయన ఎవరో మనం ఆలోచన చేయగలిగితే, అందరం కూడా ఆదికాండం 6వ అధ్యాయము 8వ వచనాన్ని దయచేసి మనం అందరం కూడా చదువుకుందాము. 6వ అధ్యాయము దయచేసి 8వ వచనాన్ని మనం అందరం కూడా చదువుకుందాం. 6వ అధ్యాయము 8వ వచనము. అయితే నోవాహు యెహోవా దృష్టికి కృప పొందినవాడాయనో, కృప పొందినవాడాయనో. కృప అన్న కటాక్షం అన్న ఒకటే. రైట్. 9వ వచనంలో కూడా నోవాహు వంశావళి ఇదే. నోవాహు నీతిపరుడును, తన తరములో నిందారహితుడై ఉండెను, దేవునితో కూడా నడిచినవాడు, దేవునితో కూడా నడిచినవాడు. ఒక హానోకు గారే కాదు, నోవాహు గారు కూడా దేవునితో నడిచినవాడు, నిందారహితుడు, నిందారహితుడు, నిందారహితుడు. ఇలాంటి గుణగణాలు ఉన్న ఇదిగోనండి నోవాహు గారిని ఆమె యొక్క మిసెస్ ఆమె ఇదిగోనండి వివాహము చేసుకుంది, వివాహము చేసుకుంది. కాబట్టి ఈరోజు మనం ఆలోచన చేయగలిగితే ఇదిగోనండి, వివాహము చేసుకోవాలి అనుకునేవారు, వివాహము చెయ్యాలి అనుకునేవారు ఎప్పుడు కూడా మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే దేవునికి దగ్గరగా ఉన్న వ్యక్తి కాదా అన్న క్వాలిఫికేషన్ మనం చూడాలి. అది మరి ఆ అమ్మాయి కావచ్చు, అబ్బాయి కావచ్చు, దేవునికి దగ్గరగా ఉన్నవారా, దేవునికి దగ్గరగా ఉన్నవారా, దేవుని కొరకు బ్రతికేవారా అన్న క్వాలిఫికేషన్ మనం చూడాలండి, మనం చూడాలండి. కానీ మనం ఏం చూస్తామంటేనండి, చాలా మంది ఏం చూస్తున్నారని మీరు ఆలోచన చేయగలిగితే చెప్పారండి, ABCDEF చూస్తున్నారటండి. ఈ 6 లెటర్స్ అండి, ABCDEF, ఈ F వరకు ఉన్న ఈ లెటర్స్ చూస్తున్నారట. ఏ అంటే ఏజ్ చూసుకుంటున్నారు. ముందు అమ్మాయి కావచ్చు, అబ్బాయి కావచ్చు, ఏజ్ సరిపోతుందా, ఏ అంటే ఏజ్ చూస్తున్నారు. తర్వాత బి అంటే బ్యూటీ, బ్యూటీ బ్యూటీ అందంగా ఉందా, ఏజ్ కరెక్టే, ఓకే సెట్ అయిపోయింది, మరి అందంగా ఉందా, బి అంటే బ్యూటీ. తర్వాత సి అంటే క్యారెక్టర్, సి అంటే క్యారెక్టర్, క్యారెక్టర్ చూస్తున్నారు. తర్వాత డి అంటే డౌరీ, అంత బాగానే ఉంది, ఏజ్ పర్వాలేదు, బాగానే ఉంది, అందంగా ఉంది. ఆ తర్వాత క్యారెక్టర్ మంచిది. ఆ తర్వాత డౌరీ, డౌరీ ఎంత ఇస్తారు, ఎంత ఇస్తారు.
ఆ తర్వాత ఈ అంటే ఎడ్యుకేషన్, ఎడ్యుకేషన్ ఏమైనా చదువుకుందా. ఆ తర్వాత అండి చివరిగా ఆ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఈ 6 చూస్తున్నారు. ఇక అసలైంది జీ అనేది వదిలిపెట్టారు. జీ అంటేనండి దేవుడు, గాడ్. జీ అంటే గాడ్ అనేది అది విడిచిపెట్టేశారు. కాబట్టి దేవుని కొరకు బ్రతుకుతున్నవాడా, దేవుని కొరకు బ్రతుకుతున్నవారా అన్న క్వాలిఫికేషన్ని విడిచిపెట్టేశారు. అందుకేనండి ఎప్పుడు సంబంధాలు చూసినా, వివాహాలు చేసుకోవాలన్నా దేవుని కొరకు దగ్గరగా బ్రతుకుతున్నవాడా అన్నది మొట్టమొదటిగా మనం చూడాలి, మొట్టమొదటిగా చూడాలి. ఇప్పుడు నోవాహు గారి మిసెస్ను మీరు ఆలోచన చేయగలిగితే ఆమెనండి, ఒకవేళ వాళ్ళకు ఎంగేజ్మెంట్ అయినప్పుడు లేదంటే వాళ్ళ వాళ్ళ వాళ్ళు కలుసుకున్నప్పుడు మీరు ఆలోచన చేయగలిగితే, ఏమమ్మా ఇదిగో ఈయన నువ్వు చేసుకుంటావా అని ఒకవేళ ఆమెను అడుగుంటే, ఇదిగోనండి ఆయన ఈ క్యారెక్టర్ కలిగిన వాడిని తెలిసి మనం ఆలోచన చేయగలిగితే ఆమె వివాహం చేసుకుంది, ఆమె వివాహం చేసుకుంది. ఆ తర్వాత మీరు ఆలోచన చేయగలిగితే ఒక సేవకుడి భార్యగా ఉండి ఆమె రక్షించబడింది, ఆమె రక్షించబడింది, ఆమె రక్షించబడింది. ఎందుకంటేనండి మనం ఆలోచన చేయగలిగితే సేవకుడి భార్య అయ్యావంటే దాని అర్థం ఏంటంటే అది భాగ్యము కానీ అది భారము కాదు, అది భారం కాదు. దేవుణ్ణి సేవించే వారికి ఇదిగో నువ్వు దగ్గర అయ్యావంటే అది భాగ్యం అండి, అది భాగ్యం అండి, అది భాగ్యం అండి. ఎందుకంటే జలప్రలయంలో ఎందరో కోటీశ్వరులు, జలప్రలయంలో ఎందరో ధనవంతులు చనిపోయారు. కానీ ఇదిగోనండి ఆమె కుటుంబము రక్షించబడింది, ఆమె కుటుంబము రక్షించబడింది. ఎందుకంటేనండి ఒక దేవుణ్ణి సేవించే వ్యక్తిని వివాహము చేసుకుంది, ఒక దేవుణ్ణి సేవించే వ్యక్తిని వివాహం చేసుకుంది. కాబట్టి మనం ఆలోచన చేయగలిగితే ఒక నోవాహు గారి భార్య జీవితంలో ఒక మంచి నిర్ణయం తీసుకుందండి, ఒక మంచి నిర్ణయం తీసుకుంది. ఒక సేవకుణ్ణి వివాహం చేసుకుంది, ఒక సేవకుణ్ణి వివాహం చేసుకుంది. ఆ తర్వాతనండి మనం ఆలోచన చేయగలిగితే 22వ వచనానికి మనం రాగలిగితే, 22వ వచనంలో అదే అధ్యాయము 6వ అధ్యాయము 22వ వచనాన్ని మనం చదవగలిగితే, నోవాహు అట్లు చేసెను, దేవుడు అతనికి ఆజ్ఞాపించిన ప్రకారము యావత్తును చేసెను. నోవాహు అట్లు చేశానంటే అట్లు, దోశలు, మైసూరు బోండాలు ఇవి చేశాడని కాదండి. నోవాహు అట్లు చేశానంటే అట్లు అంటే దేవుడు చెప్పినట్లు చేశాడని, అంతేగాని ఈ పూరీలు, ఈ దోశలు, ఈ అట్లు ఇవేశాడని కాదు. కాబట్టి ఒక మంచి నిర్ణయము ఆమె తీసుకుంది. ఏంటయ్యా అంటే ఇదిగోనండి, ఆమె జీవితంలో ఒక మంచి భాగస్వామిని ఆమె కోరుకుంది, ఒక మంచి జీవిత భాగస్వామిని భర్తగా ఆమె పొందుకుంది, ఒక మంచి డిసిషన్ తీసుకుంది నోవాహు గారి మిసెస్. ఇది మొదటి పాయింట్ అయితే, ఇక రెండవది మనం ఆలోచన చేయగలిగితేనండి, రెండో విషయం ఏంటంటే అంతకు ముందు ఈ జలప్రలయం అన్నది అంతకు ముందు రాలేదండి.
అంతకు ముందు ఈ జలప్రలయం అన్నది రాలేదు. అయితే దేవుడు నోవాహు గారితో చెబుతున్నాడు, జలప్రలయం గురించి మాట్లాడుతున్నాడు. అప్పటికి లేదండి, జలప్రలయం అనేది ప్రపంచంలోనికి వచ్చిన దాఖలాలు లేవు అప్పటికి. అయితే దేవుడు నోవాహు గారితో మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు? దయచేసి అందరం కూడా హెబ్రీలకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 7వ వచనాన్ని మనం అందరం కూడా చదువుకుందాం. 11వ అధ్యాయము 7వ వచనాన్ని మనం అందరం కూడా చదువుకుందాము. విశ్వాసమును బట్టి నోవాహు అది వరకు చూడని సంగతులను గూర్చి సంగతులను దేవుని చేత హెచ్చరించబడి భయభక్తులు గలవాడై తన ఇంటి వారి రక్షణ కొరకు ఒక ఓడను సిద్ధము చేసెను. అంటే అది వరకు చూడని సంగతులను గూర్చి, అది వరకు చూడని సంగతులను గురించి దేవుడు నోవాహు గారికి చెప్పాడండి, జలప్రలయం రాబోతుంది, జలప్రలయం రాబోతుంది. ఇప్పుడు దేవుడు నోవాహు గారికి చెప్పినప్పుడు నోవాహు గారు తన భార్యకు చెప్పలేదంటారా? మీరు ఆలోచించండి. ఏ విషయమైనానండి, భార్యకు తెలిస్తే భర్తకు చెప్పుకుంటుంది, భర్తకు తెలిస్తే భార్యకు చెప్పుకుంటాడు. ఇది ఖచ్చితంగా అందరి కుటుంబాల్లో జరిగేది, అందరి కుటుంబాల్లో జరిగేదే. ఇప్పుడు దేవుడు నోవాహు గారితో జలప్రలయం రాబోతుంది, నోవాహు జలప్రలయం రాబోతుంది అన్న విషయాన్ని ఆ నోవాహు గారు ఆమె భార్యకు చెప్పుంటాడా, ఆయన భార్యకు చెప్పుంటాడా చెప్పుంటాడా? మీరు ఆలోచన, ఖచ్చితంగా చెప్పే ఉంటాడు, ఖచ్చితంగా చెప్పే ఉంటాడు. అయితే మనం ఆలోచన చేయగలిగితేనండి, ఆ నోవాహు గారు చెప్పిన ప్రతిదీ కూడా ఈమె నమ్మింది, ఈమె నమ్మింది, ఈమె నమ్మింది. అంటే ఆమె జీవితంలో చేసిన ఒక మంచి పని ఏంటంటే, తన జీవితంలో ఒక మంచి భాగస్వామిని ఆమె ఇదిగో ఎంచుకుంది. రెండవది ఆమె ఏంటంటే ఒక మంచి జీవిత భాగస్వామిగా ఉంది. ఒక మంచి భర్తను ఆమె ఎంచుకుంది. రెండవది ఆమె ఒక మంచి భార్యగా ఉందండి, ఆమె ఒక మంచి భార్యగా ఉంది. అదేంటండి, ఎప్పుడన్నా జలప్రలయం వచ్చిందా అండి? ఇదేంటండి మీరు అసలు ఎలా నమ్ముతున్నారండి, ఇది జరిగేదేనా అండి అని ఒక మూర్ఖురాలు మాట్లాడినట్టు ఆమె మాట్లాడలేదండి. ఆ మాట భర్త చెప్పింది ప్రతిదీ కూడా భార్య నమ్మింది, భార్య నమ్మింది. జలప్రలయం రాబోతుందట, ఇదిగో అన్ని మునిగిపోతాయట, అన్ని మునిగిపోతాయట, మనుషులు కట్టుకున్నవన్నీ కూడా మునిగిపోతాయట, దేవుడు ఒక ఓడ చెయ్యమంటున్నాడు, ఆ ఓడ మాత్రం మునగదట, మునగదట అని ఏవైతే తన భార్యకు చెప్పాడోనండి అవన్నీ కూడా నమ్మిందండి, అవన్నీ కూడా నమ్మింది. అంటే రెండో పాయింట్ ఏంటంటే, ఆమె ఒక మంచి జీవిత భాగస్వామిని కోరుకోవటమే కాదు, ఒక మంచి జీవిత భాగస్వామిగా ఉంది, ఉంది, ఉంది. ఒక మంచి భార్యగా ఉందండి, ఆమె ఒక మంచి భార్యగా ఉంది, ఒక మంచి భార్యగా ఉంది.
ఇక తర్వాత మూడో విషయం మనం ఆలోచన చేయగలిగితేనండి, నోవాహు గారికి ఎన్నోనండి ఇదిగోనండి అవమానాలు వచ్చాయి, ఎన్నో హేళనలు వచ్చాయి, ఎన్నో హేళనలు వచ్చాయి. ఎందుకంటేనండి ఇదిగో జలములు రాబోతున్నాయి, సముద్రమే మన దగ్గరికి రాబోతుంది, సముద్రమే మన దగ్గరికి రాబోతుంది. ఇక్కడ దేవుడు ఓడ కట్టుకోమన్నాడు, ఓడ కట్టుకోమన్నాడు అన్నప్పుడు అంటే అక్కడ నోవాహు గారు తన కుటుంబీకులు అందరూ కూడా ఓడ కడుతున్నప్పుడు ఎలాంటి పరిస్థితి ఉంటుందో మీరు ఆలోచించండి. ఎక్కడైనా కూడా ఓడ ఎక్కడ కడతారండి? ఓడ సముద్రం దగ్గర కట్టుకోవాలి, లేదంటే నదుల దగ్గర చెరువుల దగ్గర కట్టుకోవాలి. అలాంటిది ఇంటి దగ్గర ఆయన ఓడ నిర్మిస్తున్నాడు అంటే మీరు ఆలోచించండి, మీరు ఆలోచించండి ఎన్ని హేళనలు ఎదుర్కొని ఉంటాడు. ఏమమ్మా మరి ఆయన కంటే బుద్ధి లేదు, మరి నీకన్నా బుద్ధి ఉండాలి కదా, నువ్వన్నా చెప్పుకోవాలి కదా, మీ ఆయనకు నువ్వన్నా చెప్పుకోవాలి కదా అని ఎన్నో హేళనలు, ఎన్నో ఇదిగోనండి అవమానాలు ఆమె తట్టుకుంది, ఆమె తట్టుకుంది. ఎన్నో హేళనలు తట్టుకుంది, ఎన్నో అవమానాలు తట్టుకుందండి ఆమె. మనం ఆలోచన చేయగలిగితే రక్షణ అనే ఓడలోనికి తన భర్తతో కలిసి ప్రయాణం చెయ్యాలి అనుకుంది. తన భర్తతో కలిసి రక్షణ అనే ఓడలో కలిసి ఇదిగో ప్రయాణం చెయ్యాలనుకుంది. ఆ తర్వాతనండి ఏదైతే దేవుడు ఓడను చెయ్యమన్న ప్రాజెక్ట్ ఏదైతే ఉందో ఇదిగోనండి అది పూర్తయ్యేంత వరదాకా కూడానండి ఆ భర్తతోనే ఉంది, భర్తతోనే ఉంది. కానీ ఆ హేళనలకు, ఆ అవమానాలకు ఇదిగోనండి ఆమె కృంగిపోయినట్టుగా కానీ బైబిల్ గ్రంథంలో మనకెక్కడ కూడా కనబడదు, మనకెక్కడ కూడా కనబడదు. కాబట్టి ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది ఏంటన్నప్పుడండి, ఇక్కడ ఏంటంటే మూడో విషయం ఏంటంటే రక్షణ అనే ఓడలోనికి ఇదిగోనండి ఆమె ప్రవేశించింది, ఆమె ప్రవేశించింది, ఆమె ప్రవేశించింది. ఎక్కడికయ్యా అంటే రక్షణ అనే ఓడలోనికి, రక్షణ అనే ఓడలోనికి ఆమె ప్రవేశించింది, ఆమె ప్రవేశించింది. ఇక మూడో విషయము రక్షణ అనే ఓడలోనికి ఆమె ప్రవేశించటమే కాదు, నాలుగో విషయం ఏంటంటే ప్రయాణము చేసింది, ప్రయాణము చేసింది. ఈరోజు మీరు ఆలోచన చేయగలిగితేనండి, ఈరోజు మనం ఆలోచన చేయగలిగితే ఇదిగో ఒక భార్య రక్షణ అనే ఓడలో ఉంటే ఆ ఓడలోనికి భర్త రావాలి. ఒక భర్త రక్షణ అనే ఓడలోనికి ఉంటే ఇదిగో భార్య రక్షణ అనే ఓడలోనికి రావాలి, రక్షణ అనే ఓడలోనికి రావాలి. ఈరోజు పరిస్థితులు ఏంటంటే భార్య వస్తే భర్త మందిరానికి రాడు, భర్త వస్తే భార్య రాదు, భార్య భర్తలు వస్తే పిల్లలు రాని పరిస్థితి, పిల్లలు వస్తే తల్లిదండ్రులు రాని పరిస్థితి, తల్లిదండ్రులు రాని పరిస్థితి. కాబట్టి మనం ఆలోచన చేయగలిగితే ఎవరైతే కుటుంబాలలో రక్షణ అనే ఓడలో ఉన్నారో ఇదిగోనండి వారిని బట్టి అందరూ కూడా ఆ ఓడలోనికి రావాలి, ఆ ఓడలోనికి రావాలి. కాబట్టి ఓడలోనికి ప్రవేశించింది. ఇక నాలుగో విషయం ఏంటంటే ప్రవేశించటమే కాదండి, ప్రయాణించింది, ప్రయాణించింది.
ఎన్ని రోజులు ప్రయాణించింది? ఎన్ని రోజులు ప్రయాణించింది అన్నప్పుడండి సుమారుగా ఓడలో ఆమె ఒక సంవత్సరం ఉందండి. ఓడలో వాళ్ళ ఫ్యామిలీ ఒక సంవత్సరం ఉన్నారు, ఒక సంవత్సరం ఉన్నారు. నోవాహు జలప్రలయము మరి వచ్చిన తర్వాత ఆ ఓడలో ఒక సంవత్సరం రోజులండి ఓడలో ఉన్నారు, ఓడలో ఉన్నారు. ఒకసారి అందరం కూడా ఆదికాండము 7వ అధ్యాయము, ఆదికాండం 7వ అధ్యాయము 11వ వచనాన్ని మనం అందరం కూడా ఆలోచన చేద్దాం. 11వ వచనము, నోవాహు వయస్సు యొక్క 600 సంవత్సరములు రెండవ నెల 17వ దినమున మహాగాధ జలముల ఊటలన్నీ ఆ దినమందే విడవబడెను, ఆకాశపు తూములు విప్పబడెను, ఆకాశపు తూములు ఇప్పబడెను. అంటే అప్పుడు మనం ఆలోచన చేయగలిగితేనండి, ఆయన వయసు ఎంత అన్నప్పుడు, 600 రెండవ నెల, 600 సంవత్సరములు రెండవ నెల 17వ దినము, 17వ దినము, 17వ దినము. రైట్. ఇప్పుడు మనం ఆలోచన చేయగలిగితే జలప్రలయం వచ్చే నాటికి ఆయన వయసు, ఆ తర్వాత మనము చూడగలిగితేనండి ఓడలో ప్రవేశించిన తర్వాత 8వ అధ్యాయము 13, 14 వచనాలు మనం చూడగలిగితే, 8వ అధ్యాయము 13, 14 వచనాలు మనం చూడగలిగితే, మరియు 601వ సంవత్సరము మొదటి నెల తొలి దినమున నీళ్లు భూమి మీద నుండి ఇనికిపోయెను. నోవాహు ఓడకప్పు తీసి చూచినప్పుడు నేల ఆరియుండెను. రెండవ నెల 27వ దినమున భూమి ఎండి ఉండెను, భూమి ఎండి ఉండెను. అంటే మీరు ఆలోచన చేయగలిగితే ఒక ఓడలో ఎన్ని రోజులు ఉన్నారన్నప్పుడు అండి సుమారుగా ఒక సంవత్సరం ఉన్నారండి. సుమారుగా ఒక సంవత్సరం ఉన్నారు ఓడలో. అంటే ఈమె ఒక ప్రయాణము చేసిన వ్యక్తిగా, ఒక ప్రయాణం చేసిన వ్యక్తిగా మనకు కనబడుతుంది. అలాగే మనం చూడగలిగితేనండి ఈమె ఇబ్బంది పెట్టలేదండి, ఈమె ఇబ్బంది పెట్టలేదండి. ఎందుకు ఇబ్బంది మీరు ఆలోచన చేయగలిగితే, ఒకే గదిలోనండి, ఒకే గదిలో బయటికి రాకుండా ఒక నెల రోజుల నుండి చూడండి ఎలా ఉంటుందో. బయటికి రాకుండా మనుషులతో మాట్లాడకుండా ఒకే రోజు ఒక నెల రోజులండి, ఒక నెల రోజులు మీరు ఒకే గదిలో ఉండండి, ఎలా మీరు మారిపోతారో చూడండి. అలాంటిదండి ఒక సంవత్సరం వరకు, సుమారు ఒక సంవత్సరం వరకు ఓడలో ఉండాలి అంటే మీరు ఆలోచించండి. భర్తను ఇబ్బంది పెట్టి నేను దిగిపోతాను, ఎన్ని రోజులా, ఇంకెన్ని రోజులు నేను ఉండలేను, నేను దిగిపోతాను, నాకు అవసరం లేదు, ఈ జీవితం నాకు అవసరం లేదని ఆయనని ఇబ్బంది పెట్టలేదండి, ఆయన ఇబ్బంది పెట్టలేదు.
అంటే ఓడలో ప్రవేశించింది, ఓడలో ఇదిగోనండి ఆమె ప్రయాణించింది. అంటే ఒక నిలకడగలిగిన స్త్రీగా మనకు కనబడుతుంది, ఒక స్టెబిలిటీ కలిగిన స్త్రీగా ఈ నోవాహు గారి భార్య మనకు కనబడుతుంది. అంతేగాని ఇబ్బంది పెట్టలేదండి. ఆ ఓడలో ఉన్నప్పుడు ఆయన ఇబ్బంది పెట్టినట్టుగా మనకు కనబడటం లేదు. ఎందుకంటే ఒక ఇదిగోనండి నిలకడగలిగిన స్త్రీ, నిలకడగలిగిన స్త్రీ. ఆ తర్వాతనండి ఇక ఐదో విషయం మనం ఆలోచన చేయగలిగితే, దేవుడు ఆ ఓడను ఎక్కడైతే ఆపితే అక్కడ దిగిందండి. ఆమె ఎక్కడైతే ఆపితే అక్కడ దిగింది. ఆమె ఎన్నో హేళనలు ఎదుర్కొంది, ఎన్నో అవమానాలు భరించింది. ఆ తర్వాత ఒక సుమారుగా ఒక సంవత్సరం వరకు ఓడలో ప్రయాణించింది. ఆ తర్వాత మనం ఆలోచన చేయగలిగితేనండి, సొంత నిర్ణయాలు తీసుకోలేదు, స్వబుద్ధిని ఆధారము చేసుకోలేదు, స్వబుద్ధిని ఆధారం చేసుకోలేదు. దేవుడు ఎక్కడైతే ఆపాడో, దేవుడు ఎక్కడైతే ఓడను ఆపాడోనండి అక్కడ దిగింది, అక్కడ దిగింది. కానీ ఆమె సొంత అండి, అంటే సొంత నిర్ణయాలు, ఆమె స్వబుద్ధిని ఆధారము చేసుకోలేదు, ఆధారం చేసుకోలేదు. ఇది ఐదో విషయం అయితే, ఇక ఆరో విషయానికి, చివరి విషయానికి మనం రాగలిగితేనండి, ఇక ఆ తర్వాతనండి మరి ఓడలో నుండి వీళ్ళందరూ కూడా బయటకు వస్తారు. వీళ్ళందరూ కూడా ఓడలో నుండి వీళ్ళందరూ కూడా బయటకు వస్తారు. బయటకు వచ్చిన తర్వాత ఏం జరిగింది అన్నప్పుడు అండి, ఏం జరిగింది అన్నప్పుడు దయచేసి అందరం కూడా 9వ అధ్యాయము ఆదికాండము 9వ అధ్యాయము, ఆదికాండము 9వ అధ్యాయము 21వ వచనాన్ని మనం అందరం కూడా చదువుకుందాం. 21వ వచనాన్ని ఆ తర్వాత మీరు అందరూ కూడా 27 వరకు మీరు చదవండి. తర్వాత పిమ్మట ద్రాక్షారసము త్రాగి మత్తుడై తన గుడారములో వస్త్రహీనుడిగా ఉండెను నోవాహు గారు. ఆ తర్వాతనండి ఆయన ద్రాక్షారసము త్రాగి ఆయన మత్తుడవటం ద్వారా తన కుమారుని మీదికి శాపం వస్తుందండి, తన కుమారుని మీదికి శాపం వస్తుంది. కానీ మనం ఆలోచన చేయగలిగితే అయితే ఏ విషయంలో కూడానండి ఆమె బలహీనురాలు కాలేదు, బలహీనురాలు కాలేదు. ఎందుకంటే ఒక నిలకడగలిగిన స్త్రీగా ఉంది, నిలకడగలిగిన స్త్రీగా ఉంది. ఈ సందర్భంలో భర్త ద్వారా ఒక ప్రాబ్లం అన్నది ఫ్యామిలీలోనికి ప్రవేశించింది, ఫ్యామిలీలోనికి ప్రవేశించింది. అప్పుడు మనం ఆలోచన చేయగలిగితే ఆమె బలహీనురాలు కాలేదు. ఎందుకంటేనండి, ఎందుకంటే దేవునిని బట్టి, దేవునిని బట్టి. నోవాహు గారు విశ్వాస వీరుడే, నోవాహు గారు విశ్వాస వీరుడే. అయితే ఒకానొక సందర్భంలో ఆయన త్రొట్టిల్లాడు, కానీ ఆయన భార్య మాత్రం త్రొట్టిల్లలేదు, ఆయన భార్య మాత్రం త్రొట్టిల్లలేదు. ఎందుకంటే దేవుణ్ణి నమ్మింది. భర్తను బట్టి మనం మన ఆలోచన చేయగలిగితే భర్తను బట్టి ఆమె పడిపోలేదు, కానీ భర్త నమ్మిన దేవుణ్ణి నమ్ముకుంది, భర్త నమ్మిన దేవుణ్ణి నమ్ముకుంది.
కాబట్టి మనం ఆలోచన చేయగలిగితే ఈ 6 విషయాలు మనం చూడగలిగితేనండి, ఒక మంచి భర్తను ఎంచుకుంది, ఒక మంచి భర్తను ఎంచుకుంది. అలాగే ఒక మంచి భాగస్వామిగా భార్యగా ఉంది, రెండో విషయము. మూడో విషయం ఏంటంటే తన భర్తతో పాటు రక్షణ అనే ఓడలోనికి ప్రవేశించింది. నాలుగో విషయం ఏంటన్నప్పుడు ఆ తర్వాత ప్రయాణించింది. ఐదో విషయం ఏంటంటే మధ్యలోనండి ప్రయాణము ఆపలేదు, మధ్యలో ప్రయాణం ఆపలేదు. దేవుడు ఎక్కడైతే ఇదిగోనండి ఎక్కడైతే ఆపాడో అక్కడ దిగింది. ఐదో విషయం ఏంటి అన్నప్పుడు అండి, ఐదో విషయం ఏంటి అన్నప్పుడు మనం ఆలోచన చేయగలిగితేనండి, ఇదిగోనండి మరి భర్త మరి త్రొట్టిల్లితే ఆమె మాత్రము త్రొట్టిల్లలేదు, ఆమె మాత్రం త్రొట్టిల్లలేదు. కాబట్టి మన జీవితాల్లో మనం ఆలోచన చేయగలిగితే మనం నేర్చుకోవలసింది ఏంటి అన్నప్పుడు అండి, ఏంటి అన్నప్పుడు మరి పాత నిబంధనలో కూడా ఇశ్రాయేలీలను దేవుడు మరి ఏమని చెప్పుకుంటున్నాడు ఒక్కసారి మనం చూడగలిగితే, ఇశ్రాయేలీతో దేవుడు ఏమని చెప్పుకుంటున్నాడు ఒక్కసారి మనం చూడగలిగితే, యెషయా గ్రంథము 54వ అధ్యాయము, యెషయా గ్రంథం పెద్ద ప్రవక్తలో ఒక ప్రవక్త యెషయా గ్రంథం 54వ అధ్యాయము, 54వ అధ్యాయము 5వ వచనాన్ని మనమందరం కూడా చదువుకుందాం. 54వ అధ్యాయము 5వ వచనాన్ని మనం చదువుకుందాము. నిన్ను సృష్టించిన వాడు నీకు భర్త అయ్యున్నాడు, నిన్ను సృష్టించిన వాడు నీకు భర్త అయ్యున్నాడు. అంటే మీరు ఆలోచన చేయగలిగితే ఈ దేవుడు ఒక మంచి భర్తగా ఉన్నాడు, కానీ ఇస్రాయేలీలు మంచి భార్యగా ఉండలేకపోయారు. ఇస్రాయేలీలు మంచి భార్యగా ఉండలేకపోయారు. వాళ్ళని ఎలా మాట్లాడతానండి, ఓ లోబడినోళ్ళని జనాంగం అని ఎన్ని రకాలుగా మరి యెషయా గ్రంథంలో మాట్లాడతాడో మొదటి అధ్యాయంలో మనందరికీ తెలుసు. అంటే దేవుడు ఒక మంచి భర్తగా ఉంటే ఇస్రాయేలీలు ఒక మంచి భార్యగా ఉండలేకపోయారు, మంచి భార్యగా ఉండలేకపోయారు. ఇక క్రొత్త నిబంధనకు వచ్చేసరికి అందరం కూడా మనం చూడగలిగితే, క్రొత్త నిబంధనకు వచ్చేసరికి ఎఫెసీలకు రాసిన పత్రిక ఎఫెసీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయము ఇక్కడ నుండి 22వ వచనము నుండి 22వ వచనం నుండి 33వ వచనం వరకు అక్కడ భార్యాభర్తల బంధం గురించి అక్కడ మరి మాట్లాడుకుంటూ వస్తాడు. ఇది ఎక్కువగా మ్యారేజీలలో మరి దైవజనులుగా మనందరికీ తెలుసు. ఎక్కువగా మ్యారేజీల్లో ఇది కానివ్వండి, ఆది కాలంలో కానివ్వండి మనం యూజ్ చేస్తాం. అయితే ఇక్కడ ఆది మరి ఎఫెసీలకు రాసిన పత్రిక 22 ఆ తర్వాత 33 వరకు ఆ చదువుకుంటాం మనము. ఆ తర్వాత ఇప్పుడు మనము 32వ వచనాన్ని మనం చూడగలిగితే 32వ వచనము, ఈ మర్మము గొప్పది, అయితే నేను క్రీస్తును గూర్చియు సంఘమును గూర్చియు చెప్పుచున్నాను. భార్యాభర్తల బంధం గురించి చెప్పుకుంటూ వచ్చి అయితే ఇక్కడ ఎవరెవరి గురించి చెబుతున్నాడు అంటే, ఇదిగోనండి ఆ ఈ వాక్యమై ఉన్న క్రీస్తు, వాక్యమై ఉన్న యేసు క్రీస్తు వారు ఆయన భర్త, ఆయన పెండ్లి కుమారుడు, పెండ్లి కుమారుడు.
అందుకేనండి ఏమంటున్నాడంటే, నేను క్రీస్తును గూర్చి ఇదిగోనండి, అలాగే పెండ్లి కుమార్తె లేదంటే వధువు గురించి అంటే సంఘమును గూర్చి నేను చెప్పుచున్నాను, నేను చెప్పుచున్నాను. అంటే ఇప్పుడు సంఘం ఎలా ఉండాలి అన్నప్పుడు ఒక మంచి భార్యగా ఉండాలి, ఒక మంచి భార్యగా ఉండాలి. ఈరోజు మనం ఆలోచన చేయగలిగితే మరి గిద్యోనాయ్ గారు కూడా ఈరోజు డాక్టరేట్ తీసుకున్నాడు అంటే మరి దాని వెనకాలనండి, దాని వెనకాల మరి సిస్టర్ గారి ప్రోత్సాహం ఖచ్చితంగా ఉంది, సిస్టర్ గారి ప్రోత్సాహం ఖచ్చితంగా ఉంది. ఈరోజు మనం ఆలోచన చేయగలిగితే మరి ప్రోత్సాహం లేకుండా మనం దేవుని సేవ చేయలేమండి. మన మైండ్ పీస్ ఆఫ్ మైండ్ లేకుండా మనం దేవుని సేవ మనం చేయలేము, దేవుని సేవ మనం చేయలేము. సాటి అయిన సహాయము యొక్క ఆ సహాయకురాల యొక్క సహాయం లేకపోతే దేవుని సేవను మనం చేయలేము, దేవుని సేవను మనం చేయలేము. కాబట్టి యేసుక్రీస్తు వారు మనం చూడగలిగితే ఒక మంచి భర్తగా ఉన్నాడు. ఇప్పుడు సంఘం ఎలా ఉండాలి అంటే ఒక మంచి భార్యగా ఉండాలి, ఒక మంచి భార్యగా ఉండాలి. కాబట్టి మనం అందరం కూడా ఇప్పుడు ఎక్కడికి వచ్చామంటే రక్షణ అనే ఓడలో మనం ప్రయాణిస్తున్నాం, రక్షణ అనే ఓడలో మనం ప్రయాణిస్తున్నాము. అయితే మనము కూడా మధ్యలో దిగిపోకూడదు, మనం కూడా మధ్యలో దిగిపోకూడదు. మన కుటుంబాల్లో కూడానండి ఎవరో ఒకరి ద్వారా ప్రాబ్లమ్స్ అనేటివి వస్తూనే ఉంటాయి, ఎవరో ఒకరి ద్వారా ప్రాబ్లమ్స్ అనేటివి వస్తూనే ఉంటాయి. అయితే మనం ఆలోచన చేయగలిగితే మనము త్రొట్టిల్లకుండా మనము దేవుని కొరకు మనం నిలబడాలి, మనం నిలబడాలి దేవుని కొరకు. ఎన్నో నిందలు వస్తాయి ఈ సేవలో, ఎన్నో అవమానాలు వస్తాయి ఈ సేవలో, ఎన్నో ఎన్నో వస్తాయండి ఈ సేవలో, ఎన్నో వస్తాయి, శ్రమలు వస్తాయి, ఇరుకులు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, ఎన్నో వస్తాయి ఈ సేవా జీవితంలో. అన్ని తట్టుకొని మనం నిలబడాలి, అవమానాలను మనం నిర్లక్ష్య పెట్టాలి. ఇదిగోనండి ముందున్న బహుమానం కొరకు మనం పరిగెత్తుకుంటూ మనం ముందుకు వెళ్ళాలి, మనం ముందుకు వెళ్ళాలి. కాబట్టి ఒక నోవాహు గారి భార్యను మనం ఆలోచించాం, కనీసం ఆమె పేరు కూడా బైబిల్ గ్రంథంలో రాయబడలేదు. కానీ ఇదిగోనండి మనకు పాఠం నేర్పిస్తుంది, మనకు పాఠాలు నేర్పిస్తుంది. కాబట్టి మనం కూడా ఈ రక్షణ అనే ఓడలోనికి వచ్చిన మనం కూడా చివరి వరకు మనమందరం కూడా ప్రయాణం చేసి ఆ పరలోకమైన గమ్యస్థానానికి మనం అందరం కూడా చేరుకోవాలని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
ఆమేన్. ఆమేన్.